సంగారెడ్డిలోని T P T F కార్యాలయంలో జాతీయ విశ్వజన కళామండలి సమావేశం. గౌతమ్ బుద్ధ, అంబేద్కర్, పూలే, కాన్షీరాం తాత్వికతను వ్యాప్తి చేసే ప్రధాన ఎజెండానే విశ్వజన కళామండలి అజెండా అన్నారు. బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు బీరయ్య యాదవ్ మాట్లాడుతూ జనాభా ప్రకారం ఎవరి వాటా వారికి దక్కాలని అన్నారు. బీసీలకు మరింత రాజకీయ భాగస్వామ్యం ఉండాలని అన్నారు.
దీనికంటే ముందు భక్తి ఉద్యమం కూడా ఉంది భారతదేశంలో, అదే దీనికి మూలం. అంటే ఎవరినన్నా పొగడాలన్నా తిట్టాలన్నా పాటల ద్వారా కబీర్దాసు కానీ ఇంకెవరు కానీ రాజులను కూడా పొగడాలన్నా తిట్టాలన్నా చెట్టు మీద పుట్ట మీద వేసి తిట్టేవాళ్ళు. ఆడవాళ్ళు కూడా మనకు నాట్లేసే దగ్గర కలుపు దగ్గర బాధలు, ఆ బతుకమ్మ పాటలు ఇవన్నీ కూడా కల్చరల్ ఇదంతా వచ్చింది. ఇప్పుడు మనం ప్రజెంట్ సిచ్యువేషన్ను, ఫ్యూచర్ సిచ్యువేషన్ను గతంలో జరిగిన తీసుకొని మనం ఎటు ప్రయాణం చేయాలి. మన గొంతులు మన మెదడులు ఎప్పుడు విమర్శ చేస్తున్నాయి తప్ప మార్గము చెప్తలేదు, దాని సొల్యూషన్ చెప్తలేదు. కాన్షీరామ్ చెప్పిండు, అంబేద్కర్ చెప్పిండు, మనం పాటిస్తలేదు. ఎప్పటికీ అగ్రకులాలు ఆధిపత్య కులాలు అగ్రకులాలు గారు ఆధిపత్య కులాలు గారు. ఎవడు పాలకుడైతే వాడు ఆధిపత్య కులం అయితే మనం కూడా అవుతాం. జాంబవంతుని చరిత్ర తెలుసు, మావాడే మొత్తం రాజ్యం వెళ్ళినాడు మంగళూరు చెప్తున్నారు, గొల్లోళ్ళు చెప్తున్నారు, సాకలోళ్ళు రాజులు అంటున్నారు. నిన్న మొన్న విశారద మహారాజు మేము మహారాజులు అంటున్నాడు, మళ్ళీ పాదయాత్ర చేస్తున్నాడు. ఇవన్నీ చెప్పుకున్న కంటే అందరం కలిసి బీఎస్పీ అనేది తాత్వికము. ఇప్పుడు మనం బీఎస్పీ పార్టీని పట్టుకొని ఏడ్చుకుంటే పోతే అయ్యేది కాదు, పోయేది కాదు. కాన్షీరామ్ మనకు role model, Ambedkar role model, అంతకంటే ముందు గౌతమ బుద్ధుడు, పూలే. వాటిని అందరినీ అన్నిటినీ రంగరించి ఏం చేద్దాం? ఇక మన పొద్దుదాకా తెల్లదాకా వీడిని వాడు వాడిని వీడు తిట్టుకుంటే మాలలు మాదిగలు మాదిగలు మా బీసీలను ఎస్సీలను ఇది తిట్టుకుంటూ పోతే ఈ ఇది రాదు. దీనికి ఈ కల్చరల్ వింగ్ అనేది ఏదైతే ఉందో ఇది కంపల్సరీ ఉండాలి, జీవం లాంటిది. రాజకీయ ప్రస్థానం కానీ ఏదైనా సందేశం పోవాలన్నా సిద్ధాంతం ప్రచారం కావాలన్నా. నేనున్న లైవ్లో తెలంగాణ ఉద్యమంలో పాటలు పాడినాక అన్నం తినకుండా కూడా పోయిన కళాకారులు, అలా బస్ కిరాయి కూడా వేయలే, ఇచ్చేటోడే ఉన్నాడు దిక్కు, వాడికే లేదు, లీడర్ అంటాడు అనుకోండి అప్పుడున్న పరిస్థితులు. సో అది మొత్తం మీద అది మంచిగా జరిగింది. ఎందుకంటే ఒక సందర్భంలో అంబేద్కర్ గారు చెప్పారు, చిన్న రాష్ట్రాల వలన చిన్న సమూహాలు అధికారంలోకి వచ్చును, అధికార కేంద్రీకరణ జరుగునని ఆయన ఒక ఎక్కడో దగ్గర కామెంట్ చేసింది. అది జరిగింది. ఒక సందర్భం.
సభ్యత్వం తీసుకోక స్తబ్దుగా ఉండు, సభ్యత్వం తీసుకోక స్తబ్దుగా ఉండు, నామినేటు పదవస్తే ముందే పొందు. ఇట్లా చేసే మనువాదులు మన రాజ్యం గుంజుకుండ్రు, ఇట్లా చేసే మనువాదులు మన రాజ్యం గుంజుకుండ్రు, నువ్వు గట్ల చేసే నీ రాజ్యం తిరిగి గుంజుకోవాలి. జెండా పట్టుకోకు జెండంబడి ఉండు, ముద్దరేసుకోకు ముందు వరుసల ఉండు. నీ ప్రయోజనమే నీకు ముఖ్యంగుండు, నీ ప్రయోజనమే నీకు ముఖ్యంగుండు, అందుకే ఎండకు ఆ గొడుగు పడుతూ ఉండు. అధికారం పదవి కొరకు పోరాడుతుండు, అధికారం పదవి కొరకు పోరాడుతుండు, నీ ఆ క్షణమును సిగ్గు కాస్త సంపుతూ ఉండు.
చాయ్ వస్తుందా? చెప్పినావా?
ఇట్ల చేస మనవాదులు మనల ననగ దొక్కుతుండ్రు, ఇట్ల చేస మనువాదులు మనల ననగ దొక్కుతుండ్రు, నువ్వు గట్ల చేసి ఆ నీచుల భూమిలోకి దొక్కాలే. జెండా పట్టుకోకు జెండంబడి ఉండు, ముద్దరేసుకోకు ముందు వరుసల ఉండు.
నైస్.
రోజు రోజు పెంచుతూ ఉండు, నీ శక్తిని రోజు రోజు పెంచుతూ ఉండు, అది నిర్వీర్యం కాకుండా కాపాడుతుండు.
ఉందా?
నీ శత్రువును ప్రతిరోజు భయపెడుతుండు, నీ శత్రువును ప్రతిరోజు భయపెడుతుండు, కానీ పొరపాటున యుద్ధానికి దిగకుంటుండు.
ఒక అమ్మాయి ఉంది ఒక అమ్మాయి.
ఈ నీతిన మనువాదులు చాణక్యుడి నీతి అండ్రు, ఈ నీతిని మనువాదులు చాణక్యుడి నీతి అండ్రు, నీ నీతిని మాన్యశ్రీ కాన్షీరాము దండాము. దండా పట్టుకోకు జెండంబడి ఉండు, ముద్దరేసుకోకు ముందు వరుసల ఉండు. సభ్యత్వం తీసుకోక స్తబ్దుగా ఉండు, సభ్యత్వం తీసుకోక స్తబ్దుగా ఉండు, నామినేటు పదవి వస్తే ముందే పొందు. ఇది అవకాశం.
నైస్.
కాన్షీరామ్ ఏమన్నాడు? అరే కొన్ని వేల సంవత్సరాల నుంచి మాకు అధికారం లేదురా, అధికారం ఇస్తా అంటే సైతాన్తో దోస్తు చేయమన్నాడు. అవకాశవాదులం కావాలి మనం, అవకాశవాదులం అయ్యి దేశాన్ని మళ్ళీ తిరిగి తీసుకోవాలి.
బాబు.
అది.